నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. గోలుగొండ మండలం కృష్ణదేవిపేటలో స్వాతంత్ర సమరయోధులు అల్లూరి సీతారామరాజు స్మారక మందిరంలో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నూట ఇరవై ఏడవ అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర assembly speaker Chintakayala Ayyanna Patrudu, M L C Vepada Chiranjeevirao, collector Ravi Patan Shetty, జిల్లా ఎస్పీ మురళీకృష్ణ తదితరులు హాజరై అల్లూరి గంటం దొర సమాధులను సందర్శించి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో శాసన సభాపతి అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా సాయుధ సాయుధ పోరాటం చేసి దేశం కోసం ప్రాణాలు విడిచారన్నారు. పెళ్లి కంటే ముఖ్యం దేశానికి స్వాతంత్రం అవసరమని, పెళ్లినే కాదనుకున్న గొప్ప దేశభక్తుడని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. అలాగే అల్లూరి స్మారక మందిరంను సందర్శన ప్రాంతంగా అభివృద్ధి చేసేందుకు ఎంపీ సీఎం రమేష్ను నిధులు కేటాయించమని చెప్పానని, ప్రాంతం అభివృద్ధికి అయ్యే ప్రణాళిక సిద్ధం చేయాలని కలెక్టర్కు సూచించానన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా పాటుపడాలని సూచించారు. అలాగే యువత గంజాయి లాంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, గంజాయిలకు అలవాటు పడ్డ యువత వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గంజాయిని ఉక్కుపాదంతో అరికట్టాలని జిల్లా ఎస్పీ మురళీకృష్ణకు సూచించారు. కలెక్టర్ రవి పటాన్ శెట్టి, ఎమ్మెల్సీ చిరంజీవిరావు తదితరులు మాట్లాడారు. ముందుగా విద్యార్థులు వేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ జాహ్నవి, మాజీ ఎమ్మెల్సీ సూర్యనారాయణ రాజా, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజాన వీరసూర్యచంద్ర, ఎంపీపీ గజ్జలకు మణికుమారి, సర్పంచ్ లోచల సుజాత, మాజీ జడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్, పార్టీ మండల అధ్యక్షులు అడిగర్ల అప్పలనాయుడు, సీనియర్ జల్ నాయకులు చిటికెల సాంబమూర్తి, చోద్యం సర్పంచ్ గోపి మరియు నాయకులు పాల్గొన్నారు.
ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి, మహామహుల కన్న నా దేశం భూమి నా దేశం నమో నమో.
ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ స్పీకర్ గౌరవనీయ అయ్యన్న పాత్రుడు గారికి, అదేవిధంగా ఇక్కడ హాజరైన ఎమ్మెల్సీ గారికి, మన జాయింట్ కలెక్టర్ జాన్వీ మేడం గారికి, ఎక్స్ఎమ్మెల్సీ గారికి, ప్రజాప్రతినిధులకి, పాత్రికేయ మిత్రులకి, ముఖ్యంగా మీ అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనము ఇక్కడ ఘనంగా అల్లూరి సీతారాం గారి జయంతి ఒకటి నిర్వహిస్తున్నాము. మీ అందరికీ తెలుసు, అల్లూరి సీతారాం గారి రాజు గారి ఒక కాంట్రిబ్యూషన్ మన స్వాతంత్ర స్వాతంత్రంగా ఇప్పుడు బతుకుతున్నాము. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఒక వంద సంవత్సరాల ముందు మన దేశానికి ఒక బ్రిటిష్
కుంచె నుంచి జాలువారినటువంటి అల్లూరి సీతారామరాజు గారి చిత్రపటం అది. ఆ చిత్రపటానికి పుష్పం గావిస్తున్నారు శ్రీ మరియు ఇతర పెద్దలందరూ అల్లూరి సీతారామరాజు గారి చిత్రపటానికి పుష్పాలతో వారి అంజలి ఘటిస్తున్నారు. అయినటువంటి మన శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు రాష్ట్ర ప్రభుత్వం శ్రీ అల్లూరి సీతారామరాజు గారి జయంతి వేడుకను రాష్ట్ర పండుగగా ఇక్కడ నిర్వహించడం ఎంతో ముదావహం.
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువమితి ధ్రువం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సభాయై నమః.
మన రాష్ట్ర గీతం మా తెలుగు తల్లికి మల్లెపూదండ ఆలపించవలసిందిగా చిరంజీవులు కోరుతున్నాం. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారి చిత్ర
గౌరవ సభాపతి శ్రీ అయ్యన్న పాత్రుడు గారికి, మాజీ ఎమ్మెల్సీ సూర్యనారాయణ రాజు గారికి, జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఈ సభకి విచ్చేసిన ఆహుతులు ఆహుతులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. అల్లూరి సీతారామరాజు గారి జీవిత చరిత్ర ఇంచుమించుగా ఇక్కడ ఉన్న వారు అందరికీ తెలుసు. ముఖ్యంగా పిల్లలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. అయితే ఇప్పుడు జీవిత చరిత్ర అంతా చెప్పుకోవడానికి మనకు సమయం లేదు కాబట్టి ఆయన ఎంతో మంది యువతకు ఆదర్శప్రాయుడు. అల్లూరి సీతారామరాజు గారు చాలా పేదరికాన్ని అనుభవించారు. పేదరికాన్ని అనుభవించి గిరిజనులతో పాటు సహజీవనం చేస్తూ గిరిజనుల కష్ట నష్టాలన్నీ తెలుసుకున్నారు. రాజు సీతారామరాజు గారు యుద్ధ విద్యల్లో ఆరితేరారు, గెరిల్లా యుద్ధ పద్ధతుల్లో ఆరితేరారు, మూలికా వైద్యంలో కూడా చాలా నైపుణ్యం కలిగిన వ్యక్తి సీతారామరాజు గారు. గిరిజనులతో కలిసి జీవిస్తూ వారికి యుద్ధ యుద్ధ విద్యల్లో కానీ గెరిల్లా యుద్ధంలో కానీ వారికి చాలా వరకు తర్ఫీదు ఇచ్చారు. వారి కష్ట సుఖాల్లో పాల్గొన్నారు. వారికి అనారోగ్యం వస్తే సహాయ సహకారాలు అందించారు. అట్లా గిరిజన ప్రజలతో రోజు రోజుకి సీతారామరాజు గారు మమేకమయ్యారు. మమేకం అవడంతో రోజు రోజుకి సత్సంబంధాలు పెరగడంతో సుమారు ముప్పై నుంచి నలభై గ్రామాల గిరిజనులు ఆయన్ని నాయకుడిగా గుర్తించారు. అట్లా సీతారామరాజు గారు నాయకత్వ లక్షణాలు రోజు రోజుకి పెంపొందించుకున్నారు. ఈ టైంలో బ్రిటిష్ వారు ఒక పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఓ చట్టాన్ని తీసుకొచ్చి గిరిజనులపై దురాఘాతాలు చేయడం మొదలుపెట్టారు. గిరిజనులకు జీవనాధారం కేవలం పోడు వ్యవసాయమే. గిరిజనులకు జీవనాధారం అడవుల్లో లభించే అటవీ ఉత్పత్తులు తీసుకువెళ్ళి అమ్ముకోవడమే. కానీ ఆ పద్దెనిమిది వందల ఎనభై రెండులో తీసుకొచ్చిన ఆ చట్టం గిరిజనుల యొక్క సంచారంపై, గిరిజనుల యొక్క జీవన విధానంపై ఒక అడ్డంకిగా కనిపించింది.
ఇవాళ మీ అందరికీ తెలుసు, అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఏడవ జయంతి. ఈ సందర్భంగా మన కృష్ణదేవిపేటలో ఈ కార్యక్రమం చాలా సంవత్సరాల నుంచి మనం చేసుకుంటున్నాం. అతను గుర్తుగా ఇంతకుముందు మనం చేసుకునేవాళ్ళమి. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత గతంలో ఇది ప్రభుత్వ పండగగా మార్చాలని చెప్పి ప్రభుత్వ పండగగా మార్చాం. చంద్రబాబు నాయుడు గారు దీన్ని గతంలోనే ప్రభుత్వమే చెయ్యాలి ఈ పండగ, అల్లూరి సీతారామరాజు గారు ఒక శక్తి, ఒక వ్యక్తి కాదు. బ్రిటిష్ సైన్యం మీద, ఆ రోజు బ్రిటిష్ సైన్యం అంటే చాలా పెద్ద ఫోర్స్, అటువంటి సైన్యాన్ని ఒక్కడో ఎదిరించి, ఎదిరించడం కాకుండా మన్యం ప్రజల తాలూకు సహకారాన్ని తీసుకొని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. అటువంటి వ్యక్తి గురించి వింటున్నప్పుడు మనందరికీ కూడా రోమాలు లెక్కపొడుస్తాయి. అరే, ఒక వ్యక్తి ఇంత పోరాటం చేశాడా, బ్రిటిష్ సైన్యంతో పోరాడా, అంత పెద్ద సైన్యాన్ని గడగడలాడించాడని చెప్పి మనందరూ అందరి మంది అందరి మనసుల్లో ఉంటుంది. అటువంటి వ్యక్తికి మనం బ్రతికున్నంతకాలం కూడా నివాళులు అర్పించవలసిన అవసరం ఉందని చెప్పి మా అందరి భావన, మీ భావన కూడా. అయితే పండగ రోజు వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడేసి వెళ్ళిపోవడం కాదు, దాన్ని ఏ విధంగా ప్లానింగ్ అమలు చేయాలని చెప్పి ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. మీరు చూశారు ఇక్కడ అతను పుట్టింది నాలుగో తేదీ, అంటే ఇవాళ ఫోర్త్ జూలై నాలుగున పుట్టారు తొంభై ఏడులో. చనిపోయింది ఏడో తారీఖు మే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో. అంటే చనిపోయి వంద సంవత్సరాలు అయిపోయిందండి, హండ్రెడ్ ఇయర్స్ అయింది అతను చనిపోయి. అటువంటి మహానుభావాన్ని మన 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 ముందు తరం చూశారు, అదృష్టవంతులు. మనకంటే పెద్దల ముందు అతనితో కలిసి నడిచారు ఉద్యమంలో. మనం చూడలేదు, నేను కూడా చూడలేదు. నాకు అరవై ఏడు సంవత్సరాలు, చనిపోయి వంద సంవత్సరాలు అయింది అతను, నేను కూడా చూడలేదు. అయినప్పటికీ కూడా అతను అతను ఉద్యమం తాలూకు పుస్తకాలు చదువుతూ ఉంటే ఎంతో ఇంట్రెస్టింగ్ ఉంటుంది. పూర్వం ఎవరికి తెలిసేది కాదు. మహా వ్యక్తి, మహానుభావులు ఎప్పుడు కూడా కృష్ణ గారి సినిమా అన్నట్లు కృష్ణ గారి సినిమా తీశారు, మీ అందరికి తెలుసు. ఇక్కడే ఇక్కడే షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది. ఈ ఈ ఇక్కడే ఒక పాట కూడా తీశారు. కృష్ణ గారు సినిమా తీసిన తర్వాత అల్లూరి సీతారామరాజు గురించి సామాన్య వ్యక్తికి కూడా తెలిసిపోయింది. విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు అంటే ఎవరు, అతని తాలూకు చరిత్ర ఏంటో కృష్ణ గారు బ్రహ్మాండంగా సినిమా తీశారు. అప్పటి నుంచి కూడా అల్లూరి సీతారామరాజు గారి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సహకరిస్తూ వస్తుంది. మనం కూడా అతనిలా పోరాటం చేయలేం, కానీ అతను పెళ్లి లేదు, పాప పెళ్లి చేసుకోకుండా పోరాటం చేశాడు.
పెళ్ళి జరగాలి అతనికి. జరిగే మూమెంట్లో కూడా పోరాటం కోసం పెళ్లి కూడా చేసుకోవడం మానేశాడు, కుటుంబాన్ని వదిలేశాడు. తల్లి వస్తుంది ఒక పక్క, సినిమాలు చూశాను, నాకు పెద్ద హిస్టరీ చూశాను, సినిమా చూశాను. తల్లి వచ్చి బాబు రారా, ఇంటికి రారా బాబు, పెళ్లి చేసుకోరా, నీకోసం ఒక అమ్మాయి రెడీగా ఉందిరా బాబు అని చెప్తే, నాకు పెళ్లి కంటే ముఖ్యం దేశం తాలూకు స్వాతంత్రం చెప్పినటువంటి మహా వ్యక్తి. ఎంతమంది చెప్తారండి ఈ రోజుల్లో? అంచేత అటువంటి వ్యక్తికి మనం అందరం కూడా నివాళులు అర్పించవలసిన అవసరం ఉంది. వీలంత వరకు అతను అడుగుజాడల్లో నడలేం, అది మనం అనుకుంటాం, కానీ అంత మహానుభావులు కొంతమందికి అలవాటు ఉంటుంది. అని నడవలేకపోయినా ఆచరించకపోయినా అప్పుడప్పుడు అతను స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళవలసినటువంటి.